స్థానిక బోసురోడ్డులోని గీతా మందిరం నందు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన సేవ బృందం వారి ఆధ్వర్యంలో ఆదివారం ఆడపిల్లలకి సాంప్రదాయ దుస్తుల పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ పోటీలకు ఉప్పులూరి శారద, నారాయణ భారతీదేవి న్యాయ నిర్ణేతలుగా ఉండగా కొండపి వసుంధర పర్యవేక్షించారు. కార్యక్రమానికి మొత్తం 50 మంది చిన్నారులు హాజరవగా వీరిలో 16 మందిని ఎంపిక చేసి వచ్చిన అతిథులు అయిన ప్రఖ్యాత సినీ మాటల రచయిత బుర్రా సాయిమాధవ్, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయినాల మల్లేశ్వరరావు, సాయి మంగ మెడికల్స్ అధినేత కంకిపాడు రమేష్ చేతుల మీదుగా విజేతలకు బహుమతి ప్రదానం చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. మొదటి బహుమతిగా 1000 రూపాయలు పి జ్యోత్స్న లక్ష్మీ మాధవికి, రెండవ బహుమతిగా 500 రూపాయల చొప్పున ఇద్దరికి ఏ వెన్నెల, కె హన్సికారెడ్డికి, మూడవ బహుమతిగా 300 రూపాయలు చొప్పున ముగ్గురికి జె దైవజ్ఞ, వి కోమలశ్రీ, టి పరమేశ్వరి ప్రియకి 10 మందికి 100 రూపాయల చొప్పున ప్రోత్సాహక బహుమతులు ఇచ్చినట్లు చెప్పారు. బుర్రా సాయిమాధవ్ మాట్లాడుతూ మన మాతృభాష అయిన తెలుగు భాషను మన తల్లిదండ్రులని ఎక్కడికి వెళ్ళినా మర్చిపోకూడదని అన్నారు. ప్రతిరోజు ఒక తెలుగు పద్యాన్ని కంఠోపాఠంగా నేర్చుకోవాలని, అలాగే మన సాంప్రదాయాల్ని కూడా మర్చిపోకూడదని, ఎక్కడికి పోయినా మన తెలుగు వారితో తెలుగే మాట్లాడాలని పోటీలో పాల్గొన్న పిల్లలకు తెలియజేశారు. ప్రతిరోజు తెలుగు పుస్తకంలో ఒక పేజీని చదవాలని పిల్లలను కోరారు. పుస్తకం అనేది ప్రకృతి ద్వారా ఇచ్చిన మన సంపదని అన్నారు. నిర్వాహకులు కొండపి శ్రీనివాసరావు మాట్లాడుతూ కేవలం ఈ పోటీలు పిల్లలకు సాంప్రదాయంను అలవర్చడానికి, సాంప్రదాయం మర్చిపోకూడదని సాంప్రదాయ దుస్తులు పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. అందరూ సాంప్రదాయబద్ధంగా జడలు వేసుకుని నుదుట కుంకుమ ధరించి సాంప్రదాయ దుస్తులు ధరించాలని వచ్చిన పిల్లలందరినీ మరియు తల్లిదండ్రులను కోరారు. కార్యక్రమంలో వీరంశెట్టి రజని, తల్లం సావిత్రి, కర్ణాట జయలక్ష్మి, కటకం అన్నపూర్ణ, నంబూరి వినతి, దేవానంద్, వేమూరి విజయభాస్కర్ పాల్గొన్నారు.
ప్రపంచంలో ఏ భాష వాడైనా సరే వాడి భాషకు సంబంధించిన వాడు కనిపిస్తే ఈ భూమి మీద ఎక్కడైనా సరే వాడి మాతృభాషలోనే మాట్లాడతాడు వాడితో చాలా ఆనందంగా. ఒక్క తెలుగువాడు మాత్రమే తెలుగువాడితో కూడా ఇంగ్లీష్లో మాట్లాడతాడు. ఇది తప్పు అమ్మా, భాషని మర్చిపోవద్దు. అమ్మ ఎంత గొప్పదో భాష అంత గొప్పది. మనం ఏడుపు కూడా తెలుగులోనే వస్తుంది, దానికి భాష లేదనుకుంటాం. ఎవరి మాతృభాషలో ఆ ఏడుపు వస్తుంది, ఎవరి మాతృభాషలో వాళ్ళకి వాళ్ళ మాతృభాషలోనే ఆ బాధ అనిపిస్తుంది, ఏడుపు కనిపిస్తుంది.
సాంప్రదాయం పెరగటానికి అని చెప్పేసి సాంప్రదాయ దుస్తులు పోటీలు పెట్టాము.
పోటీలు పెట్టితే మామూలుగా 50 మంది దాకా వచ్చారు. నాకు చాలా సంతోషం. కానీ ఏంటంటే తెనాలిలో 1,00,000 మంది పిల్లలు ఉంటారు, కానీ 50 మంది రావడం కూడా ఒక నాకు కొద్దిగా విచారంగా ఉంది. వచ్చే సంవత్సరానికి దగ్గర దగ్గర 100 మంది దాటాలమ్మా. మీరు అంటే మీ 50 మందిని తిరుపతి తీసుకెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర గోవిందనామాలు చేపిస్తాను. మీరు 50 మంది కనుక రెడీ అయ్యి ఉంటే మేము రెడీ అయ్యాం సార్ అంటే చాలు, అక్కడ తీసుకెళ్ళి గోవిందనామాలు చెప్పిస్తాము. భగవంతుడి గోవిందనామాలు ఎంతో ఇష్టము. మీ సాంప్రదాయ దుస్తులు చూస్తే ఆయన మీ దగ్గరికి వచ్చేస్తాడు ఏదో రూపాన. ఇవాళ మనకి బుర్రా సాయిమాధవ్ గారి రూపాల్లో ఇక్కడికి వచ్చి మీ అందరినీ ఆశ్రయించారు. అలాగే అయినాల మల్లేశ్వరరావు గారు వచ్చారు, చాలా సంతోషం. కంకిపాటి రమేష్ గారు, వేమూరి విజయభాస్కర్ గారు, వీళ్ళంతా వచ్చారు, చాలా సంతోషం. మీరు చక్కగా సాయిమాధవ్ గారు చెప్పినట్టు తల్లిదండ్రులు గౌరవించండి, సాంప్రదాయ దుస్తులతో బాగా చదువుకోండి, సాంప్రదాయ దుస్తులు పాటించండి, జడ వేసుకోండి, అందరూ చక్కగా తెలుగు మాట్లాడటం నేర్చుకోండి. ఓం నమో వెంకటేశాయ. మాది శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సేవా సంఘం.